హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీరు అంటే శ్రావణ మాసం గురించి టాపిక్ అండి. శ్రావణ మాసం వస్తే మన ఆడవాళ్ళందరికీ చాలా సరదా కదా, చాలా సంతోషం, ఆనందం కూడా. ఎందుకంటే చక్కగా పూజలు, వ్రతాలు, నోములు అన్నీ ఉంటాయి. ఈ నెల నుంచి అన్నీ మనకి పండగలే పండగలు, పూజలే పూజలు, వ్రతాలే వ్రతాలు మనకి. అంటే ఇప్పుడు శ్రావణ మాసం అయింది, తర్వాత వినాయక చవితి, తర్వాత దసరా నవరాత్రులు, తర్వాత కార్తీక మాసం, మార్గశిర మాసం, అలాగ మనకి కంటిన్యూషన్ అవుతూనే ఉంటుంది అండి మన పూజలు. అయితే మీ శ్రావణ మాసం మీరు ఎలా జరుపుకున్నారు? మొదటి శుక్రవారం అయింది కదా, నేను పోస్ట్ చేద్దాం అనుకున్నానండి. కానీ నాకు హెల్త్ బాగోలేక నేను ఆ వీడియోస్ తీయలేదు. నేను పూజ చేసుకున్నాను బాగానే, కానీ షూట్ చేయలేదండి. తర్వాత ఇల్లు క్లీనింగ్ కూడా చేసుకున్నాను, అది కూడా వీడియో తీయలేదు. ఎందుకంటే క్లీనింగ్ వీడియోలు ఉన్నాయి. ఎందుకంటే పండగ చేసినవి గడిగడికి పెట్టినా ఎవరు బోర్ కదా, చూడరు. అందుకనేసి నేను వీడియోలు తీస్తూ పని చేయాలంటే కష్టం అండి. ఎందుకంటే పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. కెమెరా సెట్టింగ్ చేసుకోవాలి, చూసుకోవాలి, తీయాలి. కొంచెం ఒక గంటలో అయిపోవాల్సిన పని 2 గంటలు పడుతుందండి. అలాగే కదా, నేను ఒక్కదానే అంటే అందరూ ఒక్కొక్కరు ఆడ చేస్తే, కానీ పిల్లలు ఆడపిల్లలు ఉంటే చేస్తారు, భర్తలు సాయం చేస్తారు. కానీ నేను ఒక్కదానండి. అసలు ఇప్పుడు ఇంట్లో ఉంటూ క్లీనింగ్ చేసుకుంటాం కాబట్టి మనకి ముందు రోజు 15 రోజుల నుంచి క్లీన్ చేసుకుంటాం. మనకి అంత అంటే అనిపించదు, మనకి కష్టం అనిపించదు. కానీ నేను నెల రోజులు, నెల 10 రోజులు, దగ్గర దగ్గర 40 రోజులు నేను ఇంట్లో లేకుండా క్యాంప్ వెళ్తే ఇల్లు ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఊహించుకోండి. మొగాలు ఉన్న ఇల్లు అంటే మా ఆయన ఏదో చేస్తారు, కానీ అలా ఏదో ఏదో చేస్తారు, కానీ పెద్దగా తెలిసిందే కదా అందరూ. క్యాంపులు ఆడవాళ్ళు కానీ ఇంట్లో లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీరు క్యాంప్ వెళ్తుంటారు, మగాళ్ళు ఇంట్లో ఉంటారు, భర్తలు కానీ మగపిల్లలు కానీ. ఆడపిల్ల ఉంటే కొంచెం క్లీనింగ్ గట్టా చేస్తుందండి, పెద్ద పిల్లలు అవుతాయి. కానీ అసలే చిన్నపిల్లలతో అసలు చేయలేరు. మన చిన్నపిల్లలు మనం వెంట తీసుకెళ్తాం. అదే ఇప్పుడు ఎదిగిన పిల్లలు, మగపిల్లలు ఉన్నారనుకోండి, అదే కాలేజ్ చదువుతున్న పిల్లలు, మగపిల్లలు ఉన్నారే, భర్త ఉంటే ఏం చేస్తారు? ఏదో వండేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఎక్కడ చెత్త అలాగే ఉంటుంది. కానీ అలాగున్న ఇల్లు ఎలాగుంటుందండి, వచ్చాక ఆడదానికి క్లీనింగ్ చేసుకునేసరికి తల ప్రాణాలు తోక్కొస్తుందన్నమాట. అవునా కాదా చెప్పండి?
అలాగే నాకు కూడా అలాగే జరిగిందండి. ఈ లోపునేంటి మాకు ఎలకలు బాధ. ఇన్ని ఎలకలు ఉంటే చెప్పకండి, ఎక్కడ పడితే ఎలకలు బొద్దు చేసుకోలేమన్నమాట. అది పోనీ అదంతా ఎందుకు సుత్తి. ఇప్పుడు శ్రావణ మాసం పోయి వచ్చిన తర్వాత ఇల్లంతా క్లీనింగ్ అన్నీ అయిపోయాయండి. పూజ శ్రావణ శుక్రవారం కూడా పూజ చేసుకున్నాం, తొలి శుక్రవారం బాగానే. అది అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే అండి, శ్రావణ మాసం వచ్చిందంటే ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉన్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు. వాళ్ళు పూజ ఎలాగా చేసుకోవాలో ఆడంబరంగా చేసుకుంటారండి. అవి మనం చూస్తాం. ఏమంటే రిటర్న్ గిఫ్ట్స్, అలాగని పూజకి అలంకారాలు, పెద్ద పెద్ద మండపాలు వేసుకొని, మళ్ళీ ఖరీదైన పట్టు చీరలు, ఖరీదైన నగళ్ళు, అవి గీటు నగలో తెలీదు, బంగారు నగలో తెలీదు, లేదంటే కొలాబరేషన్కి ఇచ్చిన నగలో తెలీదు, కొలాబరేషన్కి వస్తుంటాయి కదా అన్నీ, అవో తెలియదు. ఇవి కొనుక్కున్నా, అవి కొనుక్కున్నా, ఈ పట్టు చీరలు కొనుక్కున్నాం, ఈ షాపింగ్ చేసాం, అన్నీ చూపిస్తారు. మనం దానికి ఇంప్రెస్ అయిపోయి మన భర్తల బుర్ర తింటాం. ఇది కొనండి, అది కొనండి, ఇలా నగలు కొనుక్కున్నా, ఇలా చెయ్యాలి. ఆ డబ్బు పెట్టుకోవాలి. ఆ కష్టం 3 రోజుల నుంచి అన్నీ సర్దుకొని చేసుకునేసరికి మళ్ళీ అంటే బ్యూటీ పార్లర్ పిలిచి మేకప్లు కూడా అవి చక్కగా వస్తారండి. కానీ వాళ్ళు చేసేది ఏమి ఉండదండి, అన్నీ పని వాళ్ళే, అన్నీ పని వాళ్ళతోనే చేయిస్తారు. వాళ్ళు ఇలా కూర్చొని పౌరోహితుడు వస్తారు, పూజ చేయిస్తారు, అన్నీ సర్దడం, అన్నీ A to Z వాళ్ళ హెల్పర్సే, బోల్డ్ హెల్పర్స్ ఉంటారు. మనకెవరండి హెల్పర్స్ ఉంటారు? మనం అన్నీ కొనుక్కొని మనమే డెకరేషన్ చేసుకొని, మనమే ముస్తాబు చేసుకొని, మనమే వంటలు చేసుకొని, ప్రసాదాలు అది కూడా 9 రకాలు రకరకాల ప్రసాదాలు చేసుకొని, రిటర్న్ గిఫ్ట్స్ తెస్తే రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ప్యాకింగ్ చేసుకొని, అవన్నీ చేసుకొని ఉదయం అంతా పని చేసుకొని చేసుకొని ముస్తాబయ్యే టైం ఉందండి మనకి? అయినా సరే పూజ ప్రశాంతంగా చేసుకోవాలి తప్ప మనం ముస్తాబ్ అవుతాం. మనకి ఇచ్చే వస్తువులు పెట్టుకోవద్దు, తప్పు కాదండి. ఏంటంటే నుదుటిన బొట్టు, పాపిన్న బొట్టు, చక్కగా పువ్వు, ఒక గులాబీ పువ్వు, ఒక మల్లి దండో, ఏదో ఒక దండ, మల్లి దండో, సన్నజాజి దండో, కనకాంబరం దండలో పెట్టుకుంటాం. అలాగే ఇంట్లో ఉన్న ఏ బంగారం నగలో లేదా ఏదైనా ఆర్టిఫిషియల్ నగలో పెట్టుకుంటాం. చేతి నిండా మట్టి గాజులు వేసుకుంటాం, చక్కగా గోరింట పెట్టుకుంటాం, కాలుకి పసుపు రాసుకుంటాం. ఏదో మనకు తోచిన చీర, మన ఇంట్లో ఉన్న ఉతికిన చీరలు ఉంటే కట్టుకుని చక్కగా పూజ చేసుకుంటాం. అదేనండి పద్ధతి. మన పూర్వీకులు అలా చెప్పారు. అదే మా బ్రాహ్మణులని అయితే ఎలా ఉంటుందంటే అడ్డకచ్చ కట్టుకుంటారండి. మడి ఇది నార పంచీలు ఉంటాయి, నార చీరలు, లేదంటే సిల్క్ చీరలు. నార చీరలు అంటే పట్టు చీర టైప్ సిల్క్ చీరలు ఉంటాయి కదా. చక్కగా అడ్డకట్ట కట్టుకొని వంట అంతా చేసుకొని తలకి మామూలుగా ముడి చుట్టేసుకుంటారండి. తల పోసిన చుట్టాం, ఎండబెట్టినా కూడా టైం ఉండదు కదా, ముడి పెట్టేసుకుంటారు. దానికి ఒక పువ్వు దోపేసుకొని చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకొని, అంటే ముందుగా చేతి నిండా గాజులు అవన్నీ పెట్టుకొని చేసుకుంటారు. అది పూజా పద్ధతి అండి. పూర్వీకులు చేసిన పూజా పద్ధతి. ఇప్పుడు ఎలా ఉంది చెప్పరా? ఓహో, పట్టు చీరలు, నగలు. ఏదో మన నగలంటే ఏంటి, ఇక్కడ మనకి సౌభాగ్యం ఇచ్చే పుస్తుల తాడు ఉంటుంది, మంగళసూత్రాలు ఉంటాయి, నల్లపూసల దండ ఉంటుంది. తర్వాత మనం ముస్తాబు సాయంత్రం పేరంటాలు పిలుస్తాం కదా, అప్పుడు చక్కగా ఏదో ఒకటి మనకి ఉన్న నగలు మనకి వేసుకుంటాం, ముస్తాబు అవుతాం. ఎందుకంటే అంత ఇది కాదు కదా, ముస్తాబు అవుతాం. అదే అండి పద్ధతి. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు సెలబ్రిటీలు చూసి, పెద్ద పెద్ద యూట్యూబర్లను చూసి, సినిమా స్టార్లు చేసిన పూజలు, యూట్యూబరు, తర్వాత సీరియల్ స్టార్స్ చూసి మన ఇంప్రెస్ అయిపోయి మనం అలాగే చేద్దామని అనుకుంటాం. ఇలా రిటర్న్ గిఫ్ట్స్ అని, రిటర్న్ గిఫ్ట్స్ ఏదైనా చక్కగా పసుపు, మనం ఏంటి తాంబూలం ఇస్తాం, శనగలు, అరటిపండు, రెండు ఆకు చెక్క, పసుపు కుంకుమ ఇస్తామండి తాంబూలం. ఆ తాంబూలం పెట్టి అది లేదు ఇంకా మనకు డబ్బులు ఉన్నాయి చెయ్యాలంటే దేవుడి పుస్తకాలు ఇవ్వండి చక్కగా. దేవుడి పుస్తకాలు అంటే ఏదో లలిత సహస్రనామం కొత్తగా వస్తుంది, లలిత సహస్రం రాసుకున్నది, అది చదివి రాసుకునే పుస్తకం, అది అందరికీ ఉపయోగపడుతుంది. మామూలుగా తాంబూలం ఇచ్చుకోండి, ఉంటే రవికెల గుడ్డ ఇవ్వండి అంతే. ఇంకా వాళ్ళు ఎవరో కొన్నారు ఏమంటే ఇస్తాము, ఏం చేస్తారు, మూల పడేస్తాం, ఇంటి నిండా అయిపోతాయి, ఏం చేస్తాం, మూల పడేయడమే రిటర్న్ గిఫ్ట్స్. ఏదో అవసరం ఉంటే వాడుకోవడం, అవసరం మన ఇంటికి ఏదైనా అవసరం ఉంటే వాడుకోవడం, లేదంటే మూల పడేయడం అంతే. అదండి. అది శ్రావణ మాసంలో మనకి అంత ఆడంబరకు పోకండి. ఆడంబరకు పోకుండా చక్కగా భక్తితో చెయ్యండి పూజ. ఎవరో చూస్తారు, ఎవరో పొగుడుతారు, ఎవరికో మెచ్చుతారని కాదు. మన అందరికీ భయపడతాం, అయ్యో వీళ్ళేం అంటారో, వీళ్ళేం చేస్తారో. ఒక ఏదో వెనకట్లో నేను ఒక విన్నానండి ఒక ఇదిలో. ఇప్పుడు ఎవరో ఏమంటారని భయపడతాం, ఎవరో చూస్తారు, వాళ్ళు చూడకపోతే బాగుండదని చూస్తాం. కానీ ఎవరు చూస్తున్నారు నిజంగా మనకి చెప్పండి? దేవుడు చూస్తున్నాడు. ఆ దేవుడు చూసిన దానికి మనం భయపడుతున్నామా? అయ్యో దేవుడికి మనం ఎలాగ ఆరాధించాలి, ఎలా లక్ష్మీదేవికి ప్రసన్నం చేసుకోవాలి, ఎలాగ పంచోపచారైనా షోడోపచారైనా పూజ చేయాలి, మనస్ఫూర్తిగా భక్తితో మనం పూజ చేయాలి, చేస్తేనే తల్లి చూస్తుంది, ఈ ఆడంబరాలు ఏం చూడదని మనం అనుకుంటున్నామా? లేదు. ఏదో ఈ వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళని చూసి వాళ్ళని చూసి మనం చేస్తున్నాం పూజ. అదేనండి. ఎప్పుడైనా సరే మనం ఆడంబరాలకి పోకూడదు. ఉన్న మన ఇంట్లో ఉన్నట్టు మనకి పెద్దవాళ్ళు ఏ ఆచారాలు చెప్పారో, సాంప్రదాయాలు చెప్పారో అవే చేసుకోవాలి. ముస్తాబు చేసుకోండి, కలశం పెట్టుకోండి, ఆ కలశం సాంప్రదాయబద్ధంగా ఉండాలి.
బొమ్మలు కానీ ఇస్తున్నారు. అదొకటి కొబ్బరికాయకి పెట్టేసుకోండి. మీకు ఏ చెంబులున్నా ఆ చెంబు పెట్టుకోండి. రాగి చెంబో, వెండి చెంబో, ఇత్తడి చెంబో ఏదున్నా, అంటే 3 లోహాలే మనం వాడాలి. రాగి కానీ, ఇత్తడి కానీ, లేదంటే వెండి కానీ, ఏవీ లేని వాళ్ళు మట్టిది కూడా పెట్టుకోవచ్చండి. ఆ చేసుకుని చక్క మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి తల్లి, ఎప్పుడు నిత్య సౌభాగ్యం ఆరోగ్యంగా ఈ తల్లి అని మొక్కుకోవాలి, అంతేనండి. ఇప్పుడు నేను కూడా ఒక మీద నేను ఇలాగే చూసి యూట్యూబ్లో చూసి కూడా నేను కూడా రెచ్చిపోయి నేను కూడా ఇలా డెకరేషన్ చేయిస్తాను అనేసి ఒక 2-3 ఏళ్ళు గెంతాను, చేశాను కూడా. పూజ టైం వచ్చేకి నీరసం వచ్చేసేది. పూజ ఎంతవేళ పూజ అయిపోతుందా, ఎంతవేళ తినిద్దామా, నీరసం వచ్చేస్తుందా అనేసి అనుకున్నాను. కానీ ఇప్పుడు 2 సంవత్సరాలు బట్టి నేనేం చేస్తున్నానంటే తెలుసుకొని బుద్ధొచ్చి ఈ అంగులకి పోకూడదు, ఈ ఆడంబరాలు పోకూడదు. చక్కగా మనం ఉన్న దాంట్లోనే చక్కగా పూర్వం ఎలా చేసుకునే వాళ్ళ పెద్దవాళ్ళు అలాగే చేసుకొని ఏదో కొంచెం మన బుద్ధి మనం ఉన్న దాంట్లోనే మనం డెకరేషన్ చేసుకోవాలి. ఏదో ఎక్కడెక్కడో ఆన్లైన్లో చెప్పారని ఆన్లైన్లో తెప్పించుకొని చేసుకొని ఎప్పుడు మనం డబ్బు ఖర్చు పెట్టి ఇప్పుడు కింద ఏడాది పెట్టింది ఈ ఏడాది పెడితే సేమ్ అయిపోతుంది, అందరూ చూస్తారు ఏంటి కింద ఏడాది అదే డెకరేషన్ ఈ ఏడాది అదే డెకరేషన్ అంటారేమో అనుకుంటాము. అందుకనేసే అన్నీ మరి అన్ని వస్తువులు కొంటాము, అన్నీ మూల పెడతాం. ఇంటి నిండా సామాన్లే, దాని నిండా ఎలకలు చీచు ఆ పెట్టుకోడానికి కూడా మనకి స్థలాలు ఉండవు అన్నమాట. అందుకనే ఉన్న దాంట్లోనే చక్కగా సాంప్రదాయబద్ధంగా పెద్దవాళ్ళు చెప్పిన ఆచారాలు పెద్ద పద్ధతులతోని మనం చేసుకుంటే చాలా సంతృప్తిగా తృప్తిగా పూజ చేసుకోవచ్చండి. ఓకే, మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఏదో పాయింట్ నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏదైనా నా మాటల్లో తప్పు ఉంటే క్షమించండి. ఏవైనా దిద్దుకోవాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, ఈ వీడియో ఇంతటితో నేను ఆపుతున్నానండి. నమస్తే.